Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. చంద్రబాబుకు పోటీగా అల్లు అర్జున్ ర్యాలీ, ఐపీఎస్కు ఏపీ సర్కార్ షాక్. చంద్రబాబుకు పోటీగా అల్లు అర్జున్ ర్యాలీ ఏంటో, ఐపీఎస్కు షాక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక విషయంలోకి వెళ్తే, ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. ప్రస్తుతం రెండో సంవత్సరం పాలన కొనసాగుతుంది. అయినా గత వైసీపీ ప్రభుత్వంలో తమను రాజకీయంగా ఇబ్బంది పెట్టిన అధికారులను టార్గెట్ చేసే విషయంలో మాత్రం సీఎం చంద్రబాబు అసలు తగ్గేదేలా అంటున్నారు. ఇదే క్రమంలో ఓ సీనియర్ ఐపీఎస్ అధికారిపై ఇవాళ ప్రభుత్వం విచారణకు ఆదేశాలు జారీ చేసింది. విచారణ అధికారులను కూడా నియమిస్తూ జీవో జారీ చేసింది. 2024 ఎన్నికల సమయంలో నంద్యాల వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా ఆయన స్నేహితుడు టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ ప్రచారానికి వచ్చారు. రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేకపోయినా తన స్నేహితుడు శిల్పా రవి కోరిక మేరకు ఆయన కోసం ప్రచారం చేసేందుకు అల్లు అర్జున్ నంద్యాల వచ్చారు. అదే సమయంలో నంద్యాలలో విపక్ష నేత చంద్రబాబు ర్యాలీ కూడా ఉంది అప్పట్లో. దీనికి పోటీగానే అల్లు అర్జున్ వైసీపీ ప్రభుత్వం రప్పించిందనే ఆరోపణలు వచ్చాయి. అప్పటి జగన్ ప్రభుత్వ ఆదేశాలతో నంద్యాల ఎస్పీగా ఉన్న రఘువీర్ రెడ్డి చంద్రబాబును కాదని అల్లు అర్జున్ ర్యాలీకి అనుమతించారు. అయితే అల్లు అర్జున్ చూసేందుకు భారీ సంఖ్యలో జనం ఎగబడ్డారు. దీంతో ఈ వ్యవహారంపై ఈసీ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అల్లు అర్జున్తో పాటు ఈ ర్యాలీకి అనుమతించిన పోలీసులపైన కేసులు నమోదు చేయాలని ఆదేశించింది. దీంట్లో అప్పట్లో కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో అల్లు అర్జున్ హైకోర్టుకు వెళ్లి ఊరట తెచ్చుకున్నారు. కానీ అప్పటి ఎస్పీ రఘువీర్ రెడ్డిపై మాత్రం ఇప్పుడు కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశాలు ఇచ్చింది. రఘువీర్ రెడ్డిపై అప్పట్లో వచ్చిన ఆరోపణలపై విచారణకు ఇంటెలిజెన్స్ ఐజీ పిహెచ్డి రామకృష్ణను విచారణ అధికారిగా నియమించింది. అలాగే అనంతపురం డిఐజీ షిముషిని ప్రెజెంటింగ్ ఆఫీసర్గా నియమించారు. రఘువీర్ రెడ్డిపై వచ్చిన అభియోగాలపై విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని సిఎస్ విజయానంద్ ఇవాళ ఆదేశాలు ఇచ్చారు. దీంతో ఈ వ్యవహారం చర్చనీయాంశమైంది. ఇది విషయం. చంద్రబాబు పోటీగా అల్లు అర్జున్ ర్యాలీ ఏంటో, అప్పటి ఎలక్షన్లో జరిగిన విషయానికి సంబంధించి ఇప్పుడు విచారణకు ఆదేశించడం జరిగింది కూటమి ప్రభుత్వం. దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్.